నమస్కారం, బీఆర్కే Bhakthi ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, Matangi Rajashyamala charitable trust founder and chairman Brahmasri Vennampalli Nishanth Sharma Avadhani గురువుగారు మనతో పాటు ఉన్నారు. గురువుగారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఉద్యోగం రావాలన్నా లేదా వచ్చిన ఉద్యోగంలో ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే ఏ దేవీ దేవతలను పూజించాలంటారు?
ఉద్యోగాలంటే అమ్మ మొదలు కొంతమందికి ఏంటి అనంటే జాతక చక్రాలను చూడాల్సిందే. ఎందుకు అనంటే కొంతమందికి జాతకాలలో ఉద్యోగం కంటే వ్యాపార రీత్యా ఉంటుంది.
ఓకే గురుగారు.
జాతక లోపాలు కూడా కొంతమందికి ఉద్యోగాల స్థితిగతుల్లో ఉన్నది, ఇంకొంతమందికి ఆలస్యమయ్యే అవకాశంలో ఉంటుంది. కాకపోతే ఒకటి ఏంటి అనంటే ఇవన్నిటికీ ముగ్గురు దేవతలను తీసుకోవచ్చు.
ఓకే గురుగారు.
ఒక ఒకరేమో నవగ్రహాల్లో ఒకడైనటువంటి బృహస్పతి, రెండోవాడు మేధా దక్ష మేధా దక్షిణామూర్తి, మూడోవాడు మూడోవాడు దత్తాత్రేయుడు, దత్తాత్రేయుల వారు.
ఓకే.
ఈ ముగ్గురి ఆరాధన అనేది ఎంత చేస్తే వారి ఇంట్లో ఎంతటి వాళ్ళకైనా సరే ప్రమోషన్ల కోసం చూసేవారికి ప్రమోషన్స్ వస్తాయి, ఉద్యోగం కోసం వెతుక్కునే వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాకపోతే ఒకటి ఏంటంటే ఇందులో దత్తాత్రేయుల వారిది ఘోర కష్టోత్తర స్తోత్రము అని ఉంటుంది. ఘోర కష్టోత్తర స్తోత్రము.
కష్టోత్తర స్తోత్రం.
ది ఈ స్తోత్రాన్ని ఎవరైతే చదువుతారో వాళ్లకు అపూర్వ శక్తి, జ్ఞానము అన్నీ పెరుగుతాయి, ఇంట్లో ఉండే కష్టాలు తొలగుతాయి. దీని పేరు కూడా అదే అమ్మ, ఘోర కష్టోత్తర స్తోత్రము.
ఘోర కష్టోత్తర స్తోత్రము
నీ నీలో ఉండే ప్రతి ఒక్క కష్టాన్ని కూడా తొలగింపజేస్తాడు.
తొలగింపజేస్తుంది.
అయితే ఇంకోటి ఏంటంటే రావి చెట్టు దేవాలయాలలో ఉంటాయి, ఒక్కటిగా ఉండదు, దాంట్లో ఇంకో వృక్షము కూడా పొందుద్ది.
అవును గురుగారు. అవును గురుగారు.
అలా దివి ఉండేటువంటి వృక్షాలు ఏవైతే ఉన్నాయో ఆ రెండింటి వృక్షాల్లో పసుపు రంగు దారాలు, పసుపు రంగు దారము తీసుకొని అవి కూడా ఒక్క దారం కాదు, ఐదు దారాలు తీసుకోవాలి. ఐదు దారపుండలు తీసుకొని నీ మనసులో ఉండే కోరికను గట్టిగా తలుసుకొని ఆ యొక్క రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసేసి నీ మనసులో ఉండే కోరిక రావి చెట్టుకు కూడా వినిపించేలాగా చెప్పేసి ఆ రాగి చెట్టుకి తొమ్మిది ప్రదక్షిణాలతో ఈ తాడిని చుట్టాలి. తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తూ ఈ దారాన్ని మొత్తం చుట్టేస్తే మనలో ఉండేటువంటి ఆ ఉద్యోగం రాని మైండ్ కానీ ఏదైతే ఉందో దాన్ని తొలగింప చేసేసి పాజిటివ్ మైండ్ ఇచ్చి మనకంటూ ఒక రీతి లాంటి ఉద్యోగాలు వస్తాయి.
ఓకే గురు.
కాకపోతే ఇందులో ఇంకో విషయం చెప్తున్నా తల్లి, ఈ రాగి చెట్టు దగ్గర చేసే ఏ విధానం అయితే ఉందో ఎవరికైతే ఉద్యోగం కావాలో వారు మాత్రమే ఆచరించాలి. వారి బదులు తల్లి ఆచరించకూడదు, తండ్రి ఆచ ఆచరించకూడదు. అక్క చెల్లి ఇలా వస్తూ ఉంటారు కదా, మా అన్నకు ఉద్యోగం రావాలని వీళ్ళు ఆచరించినా అది రాదు.
ఓకే గురుగారు.
ఎవరికైతే రావాలి ఉద్యోగం అని అనుకుంటున్నారో వారితో మాత్రమే చేయించాలి. విన్నావా తల్లి? ఎందుకనంటే నీ భోజనం నువ్వే తింటున్నావు.
అవును గురుగారు.
అవునా కదా?
అవును గురుగారు.
కొంతమందికి మేము తినిపిస్తున్నాం కదా అని కూడా కొంతమంది అంటారు. తినిపించే వాటికి పూర్తి కడుపు ఎప్పుడు నిండదమ్మా, నిండే వరకే నిండుద్ది.
అవును గురుగారు.
అదే మన సహస్తాలతో తినేవాటికి కడుపు నిండా తింటారు.
అవును అవును గురుగారు.
అవునా కదా?
అవును గురుగారు.
ఈ విషయంలో బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో మొదలు మేధా దక్షిణామూర్తి దత్తాత్రేయుల వారికి ఒక దీపం ఉంటుంది తల్లి. ఆ దీపాన్ని ఖచ్చితంగా పెట్టుకోవాలి. అది ఎలా అంటే దేవుడి గదిలో కాకుండా సపరేట్గా మేధా దక్షిణామూర్తి దత్తాత్రేయుల వారి ఫోటో పెట్టుకోవాలి. ఫోటోనైనా విగ్రహాలైతే విగ్రహాలైనా ఏదైనా ఆమర్చుకొని అది దానికి మాత్రమే సపరేట్గా ఉండాలి. ఒక సెల్ఫ్ లాగా పెట్టుకొని, సెల్ఫ్ లాగా పెట్టుకొని కింద మనం ఏదైనా వస్త్రము లాంటిది వేసుకొని ఫొటోస్ దాంట్లో పెట్టేసేసి ఆ దీపం అక్కడ పెట్టేసేసి ఆరు వత్తులతో వత్తి వెయ్యాలి.
అవును అవును ఓకే.
ఆరు వత్తులు కలిసి సన్నటి వత్తిగా తయారు చేయాలి. సన్నటి వత్తిగా తయారు చేసి ఒకే దాంట్లో.
ఆరు వత్తులను ఒకే దగ్గర ఓకే గురుగారు.
ఆరు వత్తులన్నీ ఒకే దాంట్లో. ఎందుకనంటే మనకు బృహస్పతి శుక్రుడు అనుకూలంగా ఉండాలి కాబట్టి. విన్నారా? ఇవి రెండు అనుకూలంగా ఉండాలంటే ఆరు వత్తులు వేయాల్సిందే. ఆరు వత్తులు వేసి ఇప్ప నూనెతో దీపారాధన చేయాలి.
ఓకే గురుగారు.
ఇప్ప నూనెతో దీపారాధన చేసి ఆ దీపానికి ఖచ్చితంగా పంచదార నివేదన పెట్టాల్సిందే. దీపానికి నైవేద్యమే దీపం ఎవరో కాదు తల్లి, సాక్షాత్కారుడైనటువంటి శివుని యొక్క కుమార్తె. ఈ అమ్మవారికి జ్వాలాముఖీదేవి ఆలయమని హిమాచల్ ప్రదేశ్లో ఉంది.
ఓకే గురుగారు.
క్రితంలో నేను చెప్పినట్టు గుర్తు విన్నారా? ఈ దేవాలయంలో ఈ జ్యోతి అమ్మవారి పేరు మనం దీపంలో పెట్టుకునేటువంటి వత్తి జ్యోతి అంటారు. ఆ జ్యోతిదేవికి మనం నివేదన ఖచ్చితంగా ఇవ్వాలి.
ఓకే గురుగారు.
విన్నారా? ఉద్దీప్యస్స జాతవేదో బఘ్ఘనం నిర్వృతిం మమ పశుగుష్యమహ్యమావహ జీవనంచ దిశో దిశ. ఒక మనిషికి జీవిత ఆధారమయ్యేదే జ్యోతి.
ఓకే గురు.
మనకు దిక్కులు సూచనలు ప్రతి ఒక్కటి ఇచ్చేది కూడా జ్యోతి.
అవును.
ఇంట్లో మంచి అవుతుందా చెడు అవుతుందా అనే సూచన ఇచ్చేది కూడా జ్యోతి. విన్నారా? అందుకోసము ఈ దీపారాధన చేయడం వలన మనకు సకల ఆనుకూల్యమైనటువంటి ఫలితము మనకు లభిస్తూ ఉంటుంది తల్లి.
ఓకే గురుగారు. అంటే ఈ అంటే ఈ దేవతలకే పూజ చేస్తే ఉద్యోగం వస్తుంది అనేది ఇప్పుడు పర్టికులర్గా ఒక దేవత ఉంటుంది, దేవుడు ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ కొందరికి గణేశుడు అంటే ఇష్టం, శివుడు అంటే ఇష్టం. అట్లా ఏమన్నా ప్రత్యేకంగా ఒక దేవుణ్ణే ఎంచుకొని పూజ చేసుకున్న ఫలితం ఉంటుందంటారా?
స- ఖచ్చితంగా తల్లి. అందులో ముఖ్య కారకుడు సుబ్రహ్మణ్యం.
ఉమ్.
సుబ్రహ్మణ్యము సుబ్రహ్మణ్యానికి ప్రతి మంగళవారం రోజు ఆచరించిన అద్భుతమైన ఫలితం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసిన ప్రతి మంగళవారం, పోనీ మనం అంత దూరము దేవాలయానికి వెళ్ళలేకపోతున్నాము, దగ్గరలో ఎక్కడైనా పుట్టున్నా ఆ పుట్టలో పాలు పోసినా కూడా అద్భుతమైన ఫలితాలను వస్తుంది తల్లి.
ఉమ్. ఉమ్.
ఉద్యోగం కావాల్సిన వాళ్ళకు ఉద్యోగం కూడా వస్తుంది. కాకపోతే ఇక్కడ వీళ్ళకు ఇంకొకటి ఏంటి అని అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అష్టకము అని ఉంటుంది, కరావలంబ స్తోత్రము దాని పేరు ఇంకొకటి, రెండు కలిపి ఒకటే.
ఉమ్. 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 ఓకే గురు.
సుబ్రహ్మణ్యేశ్వర అష్టకము కరావలంబ స్తోత్రం అన్నా ఒకటే.
ఉమ్.
విన్నారా? ఈ కరావలంబ స్తోత్రాన్ని మనం ఎప్పుడైతే పఠిస్తామో మనలో ఉండేటువంటి చెడు శక్తిని తీసేసి ఉద్యోగ అధికారాలను ఇప్పించేటిగా ఒకటి ఉంది.
ఉమ్. ఉమ్.
ఒక ఇంకొకటి రెండోది వచ్చేసేసి ఎవరం ఎవరయ్యా అంటే సాక్షాత్కారి అయిన బ్రహ్మస్వరూపిణి మాతంగేశ్వరి అయినటువంటి రాజశ్యామలాదేవి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ రాజశ్యామలాదేవి ఆరాధన చేసిన, రాజశ్యామలాదేవి కవచము చదివిన ఇంట్లో ఖచ్చితంగా ఉద్యోగంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు.
ఓకే గురుగారు. ఉమ్.
ఒక మనిషి ఎదగాలన్నా, ఒక మనిషి రాజకీయంలోనైనా సరే, లేకపోతే వ్యాపారంలోనైనా సరే, ఉద్యోగాల్లోనైనా సరే, ఇంకే పరంగా అయినా ఎదగాలి అని అనుకుంటే శ్యామలాదేవి యొక్క ఆరాధన చేస్తే ఖచ్చితంగా ఎదుగుతారు.
ఓకే. ఓకే. ఉమ్. ఉమ్. ఓకే గురుగారు. అంటే ఉద్యోగం రావాలంటే ఎలాంటి దేవతలని పూజించాలి, ఉన్న ఉద్యోగంలో ఉన్నత స్థితికి వెళ్ళాలంటే ఎలాంటి దేవతను పూజించాలి అనే విషయాన్ని చాలా చక్కగా